హలో నమస్తే, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ దోస ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు పెసలను తీసుకోవాలి. హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు వరకు మైసూర్ దాల్, శనగపప్పు హాఫ్ కప్పు. ఇవన్నీ హాఫ్ కప్ తీసుకున్నాం కదా. బియ్యము ఒక్క కప్పు వరకు తీసుకోవాలి. ఇందులోకే 1 టీ స్పూన్ మెంతులు వేసి వీటినన్నింటిని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇది చాలా హెల్దీ దోస అండి, High protein dosa. చూడండి, ఈ విధంగా శుభ్రంగా ఒక 3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి పప్పులన్నీ మునిగే వరకు నీళ్లు పోసి మూత పెట్టుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. చూడండి, అర్లీ మార్నింగ్ బాగా సోక్ అయినాయి కదా. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇందులోకే ఒక 3 పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న బబుల్స్ వచ్చి పిండి కరెక్ట్గా సెట్ అయింది. ఇందులోకి రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకోవాలి. చాలా హెల్దీ దోశ అండి. మనం వీక్లీ ఒక 2 టైమ్స్ ఈ విధంగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ దోశగా తీసుకోవచ్చు. చూడండి, దోశ వేసుకొని దానిపైన కొంచెం నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చాలా తక్కువ వేసుకున్నానండి. చూడండి, ఒకవైపు కాలింది కదా, ఇంకొక వైపు తిప్పుకోవాలి. దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, బాగా ఎర్రగా కాలింది కదా. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు ఏ చట్నీ ఇష్టమైతే ఆ చట్నీతో తినచ్చండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను పల్లీ చట్నీ తీసుకున్నాను. చూడండి, ఎంతో క్రిస్పీగా ఉండే దోశ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.